సాయంత్రం పూట విజయవాడ, గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళాలి అనుకునే ప్రయాణికులకు best train Vijayawada Lingampalli intercity express. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. ఈ intercity express విజయవాడ నుంచి లింగంపల్లి వరకు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు 12795 విజయవాడ నుంచి లింగంపల్లికి వెళ్ళేటప్పుడు, 12796 లింగంపల్లి నుంచి విజయవాడకు వచ్చేటప్పుడు. విజయవాడ లింగంపల్లి intercity express విజయవాడలో సాయంత్రం 5:30 బయలుదేరి గుంటూరుకు 6:15 చేరుకుంటుంది. తర్వాత సికింద్రాబాదుకు రాత్రి 10:10 చేరుకొని లింగంపల్లికి 11:30 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో లింగంపల్లిలో ఉదయం 4:40 బయలుదేరి సికింద్రాబాద్కు 5:20 చేరుకుంటుంది. గుంటూరుకు ఉదయం 9:10 చేరుకొని విజయవాడకు 10:35 చేరుకుంటుంది. విజయవాడ నుంచి బయలుదేరిన intercity express మంగళగిరి, గుంటూరు, నల్గొండ స్టేషన్ల ద్వారా సికింద్రాబాద్ చేరుకుంటుంది. తర్వాత బేగంపేట ద్వారా లింగంపల్లి చేరుకుంటుంది. ఇందులో జనరల్ బోగీలు, సెకండ్ సీటింగ్ బోగీలు, ఏసీ చైర్ కార్ బోగీలు అందుబాటులో ఉన్నాయి.